అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ గ్యాస్ సిలిండర్ల పథకం అనేది మహిళలకు చాలా ఇబ్బందిగా మారిపోయింది. ఎందుకంటే వారికి సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పేసి వాళ్ళు ఎక్కడికక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎక్కడికక్కడ అడుగుతూ ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది, అన్న మేము రెండో సిలిండర్ను గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నాము, ఏప్రిల్లో బుక్ చేసుకున్నాము, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కదా, ఏప్రిల్ ఒకటో తారీఖున బుక్ చేసుకుంటే ఇప్పటి వరకు కూడా మాకు డబ్బులు పడలేదని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు పడనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే కులాల వారీగా, కార్పొరేషన్ల వారీగా ఈ డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. అంటే నేను చాలా గత వీడియోలో కూడా చెప్పాను. మరి ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో రెండు కులాల వారికి విడుదల చేస్తే ఇప్పుడు మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు అనేది విడుదల చేసిందనమాట. మరి ఈ యొక్క డబ్బులు రాకపోవడానికి కారణాలు ఏంటి, మరి ఇంకా డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి? మరి ఖచ్చితంగా ప్రభుత్వం ఒక నెంబర్ ఇచ్చింది కదా, మీకు అందరికీ కూడా తెలుసు. ఆ నెంబర్కు ఫోన్ చేస్తుంటే చాలామంది పని చేయట్లేదు అంటున్నారు. మరి దానికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం ఇక్కడ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడనటువంటి వారు కనుక ఇలా చేస్తే మీకు వెంటనే మనకు ఖచ్చితంగా ఒకటి లేదా రెండు గంటల్లో మీకు ఈ యొక్క దాదాపు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా చివరి వరకు చూడండి. మరి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు మనకు చాలా ఇంపార్టెంట్. చాలా మంచి ఉద్దేశంతో cm Chandrababu నాయుడు గారు వాళ్ళ అమ్మగారు పడుతున్నటువంటి కష్టాన్ని చూసి ఆయన ఈ యొక్క పథకాన్ని రూపొందించానని చెప్పి గత వీడియోలో గతంలో మనకు చాలా ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది. మరి వాళ్ళ అమ్మగారు కట్టెల పొయ్యితో ఇబ్బంది పడుతుంటే ఆ కష్టాన్ని చూడలేక నేను ఈ మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి మూడు గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక మహిళకు కూడా ఇప్పటికీ మొదటి సిలిండర్ని అయితే ఇచ్చేశారు దీపావళి కానుకగా. మరి ఇప్పుడు ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ని అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడని వారు ఇలా చేస్తే కనుక ఒకటి లేదా రెండు గంటల్లో మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి ఇప్పటికీ కూడా ఈ ఉచిత సిలిండర్ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, మరి కులాల వారీగా కార్పొరేషన్ల వారీగా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఏ కులాల వారికి ఏ కార్పొరేషన్ల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి ఎప్పట్లోగా డబ్బులు పడతాయి, మరి ఈ రెండో సిలిండర్ని ఎప్పట్లోగా బుక్ చేసుకోవాలి అనే సమాచారాన్ని అంతా కూడా నేను మీకోసం అయితే తీసుకొచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది ఇప్పటికే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ ఉచిత సిలిండర్ డబ్బులను వారు కూడా ఇలా చేసుకుని వారు కూడా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మీకు వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు చాలా మంచి ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకొచ్చారు. మరి ఒక సిలిండర్ కాదు, మూడు ఉచిత సిలిండర్లను సంవత్సరానికి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకు పంపిణీ చేస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉంటారో, అంటే దీపం పథకం కింద లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ సిలిండర్ల పంపిణీని అయితే చేపట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి గత ఏడాది నవంబర్లో దీపావళి కానుకగా మొదటి సిలిండర్ను పంపిణీ చేశారు. మరి మొదటి సిలిండర్ పంపిణీలో చాలామందికి ఎన్నో ఇబ్బందులు, ఈ సబ్సిడీ డబ్బులు పడకుండా చాలామంది ఉండిపోవడంతో అప్పట్లో చాలామందికి సబ్సిడీ డబ్బులు కూడా పడలేదు. మరి వారికి మళ్ళీ కూడా సమయాన్ని పొడిగించింది. అంటే నవంబర్ నుంచి రెండు మూడు నెలల పాటు మనకు అవకాశాన్ని ఇచ్చినా కూడా మార్చి ముప్పై ఒకటి వరకు, అంటే ఈ సంవత్సరము మార్చి ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఇచ్చింది. మీరు ఈ మార్చి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా ఈ ఉచిత సిలిండర్కు దరఖాస్తు చేసుకోండి, పంపిణీ అంటే బుక్ చేసుకోండి అని చెప్పి ఏ ఒకటో సిలిండర్కి సంబంధించి మార్చి ముప్పై ఒకటి వరకు అవకాశం ఇచ్చింది. మరి చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడం జరిగింది. మరి వాళ్ళు బుక్ చేసుకుని యొక్క సిలిండర్ డబ్బులను అయితే పొందడం జరిగిందనమాట. మరి ఇక్కడ రెండవ సిలిండర్కి సంబంధించి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అప్లై చే బుక్ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది కంప్లైంట్, ఈ రోజుకి కూడా మనకు చాలామందికి డబ్బులు పడలేదని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ఈ రెండవ ఉచిత సిలిండర్ను ఏప్రిల్ ఒకటి నుంచి ఖచ్చితంగా మీరు జూన్ ముప్పై తారీఖు వరకు, జూలై ముప్పై తారీఖు వరకు, ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు నెలలు మనకు ఈ నాలుగు నెలల పాటు కూడా ఖచ్చితంగా మీరు ఈ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. నాలుగు నెలల్లో ఎప్పుడో ఒకసారి మీరు సిలిండర్ను బుక్ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సిలిండర్ల బుకింగ్ ప్రక్రియను ప్రారంభించింది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉంది. మరి నిధుల కొరత ఉండడం వల్ల ప్రభుత్వం ఏం చేసిందంటే ఈసారి ఇలా కాకుండా ప్రతి మహిళకు కూడా, అంటే దీపం పథకం కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మహిళలు, వారే కదా ఈ సిలిండర్ను బుక్ చేసుకుంటారు. మరి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్పొరేషన్ల వారీగా, అంటే కులాల వారీగా బీసీలకు ఒకసారి, ఎస్సీ ఎస్టీలకు ఒకసారి, ఓసీలకు ఒకసారి, మైనారిటీలకు ఒకసారి ఇలా వేస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు ఆల్రెడీ ఈ కులాలన్నిటికీ కూడా కార్పొరేషన్లు ఉన్నాయి. మరి కార్పొరేషన్ల వారీగా కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి మొట్టమొదటిగా మనకు రెండు కులాల వారికి ఈ సబ్సిడీ డబ్బులను దాదాపు బీసీ కార్పొరేషన్కి సంబంధించి బీసీ కులాల వారు బీసీఏ నుంచి బీసీడీ వరకు ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకుని ఉంటారో వారికి ఏమైందంటే మనకు ఒకేసారి వారికి ఖచ్చితంగా మనకు నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. మరి విడుదల చేసి ఒక వారం అయితే వారం అయిన తర్వాత పరిపాలన అనుమతులు ఇచ్చారు. మరి ఇక గత రెండు మూడు రోజుల నుంచి కూడా వారికి బీసీ కార్పొరేషన్కి సంబంధించి బీసీ కులాల వారు ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకున్నారో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇక రెండో చూసుకుంటే మైనారిటీ కార్పొరేషన్కి అవకాశం ఇచ్చింది. గత వీడియోలో కూడా చెప్పాను నేను, మైనారిటీ కార్పొరేషన్ కూడా నూట యాభై ఆరు కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేస్తే ఈ మైనారిటీ కార్పొరేషన్ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు. మరి ఎవరికైనా ఇంకా ఈ బీసీ కులాల వారికి అంటే బీసీ కార్పొరేషన్ అలాగే మైనారిటీ కార్పొరేషన్ ఈ రెండు కులాల వారికి ఈ సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. కాబట్టి ఒకవేళ మీకు ఏదైనా సరే ఇంకా అంటే మీకు మిగిలినటువంటి వారికి కూడా అవకాశం ఇస్తామని చెప్పారు. S C corporation, S T corporation, O C corporation వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. డబ్బులు కేటాయిస్తున్నాం, కేటాయించిన తర్వాత విడుదల చేయడానికి కొంచెం సమయం పడుతుందని చెప్పి కూడా ప్రకటించింది. మరి ఈ విధంగా మిగిలినటువంటి కార్పొరేషన్ల వారికి కూడా కులాల వారికి కూడా ఈ సబ్సిడీ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైనా సరే మీకు ఏదైనా సమస్య ఉంటే, అంటే మీరు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి, మరి ఈకేవైసీ అయి ఉండదు గ్యాస్ గ్యాస్కి సంబంధించి, మరి దీంతో కొంతమందికి ఈకేవైసీ అనేది చేసుకుని ఉంటారు అనమాట. అట్లాగే ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉండడం, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పడలేదు. మరి అటువంటి వారందరూ కూడా సరి చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇక్కడ మెయిన్ ఏమంటే అకౌంట్లోకి డబ్బులు పడాలి. మరి అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చూసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి కూడా చూసుకోండి. ఇలా ఎన్పిసిఐ లింక్ అయి ఉంటే కనుక మీకు వెంటనే కూడా ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ మీకు ఏ సమస్య లేకుండా నేరుగా అకౌంట్లోకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడాలి అంటే బ్యాంకు ఖాతా కరెక్ట్గా ఉందా లేదా, ఒకవేళ లేకపోతే కనుక మీరు ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఆ డబ్బులు తొందరగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. లేదు ఎప్పటికీ మాకు డబ్బులు పడలేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మాకు ఇంకా డబ్బులు పడలేదని మీరు అనుకుంటే మీరు ఏం చేయాలంటే మొట్టమొదటిగా మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో ఫిర్యాదు చేయండి. ఒకవేళ అక్కడ కూడా జరగకపోతే మీకు ప్రభుత్వం ఏంటంటే ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్ని ఇచ్చింది. మరి ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్ గతంలో పనిచేయకపోయినా కూడా ఇప్పుడు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తాజాగా ఈ ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్ పనిచేస్తుంది, అందరూ కూడా ఉపయోగించుకోండి. మీకు ఏదైనా గ్యాస్ సబ్సిడీ సిలిండర్కు సంబంధించి ఫిర్యాదులు ఉంటే కూడా మీరు ఇక్కడ కంప్లైంట్ చేయొచ్చున్నారు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ని అయితే ప్రారంభించింది. మరి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దీపం స్థితి అని ఉంటుంది, అందులో నేను గత వీడియోలో చూపించాను, దీపం స్థితి అని ఉంటుంది. ఆ దీపం స్థితి పైన క్లిక్ చేసి మీకు ఈ సిలిండర్కి సంబంధించిన సమాచారాన్ని, ఈ సబ్సిడీ డబ్బుల సమాచారాన్ని మీరు వాట్సాప్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు తప్పకుండా వెంటనే కూడా అశ్రద్ధ చేయొద్దు. ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడని వారు మరి బీసీ, ఓసీ అంటే బీసీ మరియు మైనారిటీ ఈ రెండు కార్పొరేషన్ల వారు ఎవరైనా ఉంటే వారు ఒకసారి మీరు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఈ విధంగా చేయండి, మీకు తప్పకుండా డబ్బులు అయితే పడతాయి, సబ్సిడీ డబ్బులు. మిగిలినటువంటి కార్పొరేషన్ల వారికి కూడా ఎస్సీ కులాల వారికి, ఎస్టీ కులాల వారికి, మైనారిటీ మైనారిటీ బీసీలకు పడ్డాయి. మరి ఓసీ కులాల వారికి కూడా తప్పకుండా ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు జమ చేయబోతోంది. సిద్ధంగా ఉండండి ఈ సబ్సిడీ డబ్బులు తీసుకోవడానికి. మరి నేను చెప్పినట్లు చేయండి, వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోండి, లేకపోతే ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేయండి. అది కూడా కాకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు ఫిర్యాదు చేయొచ్చు అనమాట. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు మీకు ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అనేది నేరుగా ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.